Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క ఉదయకాలమందు ప్రభు మనతో మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు కనుక. నిజమే నా దేవుని బిడ్డలారా, మనం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి క్రియలు కానివ్వండి, ప్రభువును మరచి, ప్రభువుని విడిచి, ప్రభువుకి దూరం అయ్యి ప్రార్థనా జీవితంలో పతనమైపోయి, ఇంకా చెప్పాలంటే దేవుని సన్నిధానానికి దూరం అయిపోయి, ఎన్నో మార్లు లోకం వైపు, ఎన్నో మార్లు లోకంలో ఉన్నటువంటి క్రియల వైపు మనము పరుగులెత్తుతూ వెళ్ళినప్పుడు ఆయన మన ఎడలట ఇంకను కూడా కనికరము చూపించు దేవుడుగా నిలిచాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, యెహోవా కనికరము కలిగిన దేవుడు గనుక నిన్ను చేయి విడువడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన కనికరము కలిగిన దేవుడు కనుక మనలను చేయి విడవకుండా ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడట. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు, ఇదిగో కనికరము కలిగినటువంటి దేవుడు మన యొక్క చెయ్యి పట్టుకొని మనల్ని నడిపించి, మనల్ని బలపరిచి, మనల్ని కృపలో ఆయన నింపునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు అయ్యా. ఇదిగో నువ్వు కనికరము కలిగిన దేవుడు కనుక ఎంతమంది అయితే తప్పిపోయారో, ఎంతమంది అయితే నీకు దూరం అయిపోయారో వారందరినీ నాయన మీరు పట్టుకోండి అయ్యా. చేయి విడవకనైనా అయ్యా, ఇదిగో నా ప్రభువా, నీ సన్నిధానానికి మీరు పిలుచుకోమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.